దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. కోస్బీ విశ్వాస యాత్రలో ప్రయాణిస్తున్న విశ్వాసాలను వెనక్కి లాక్కొని, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇజ్రాయెల్ ప్రజలను మోసం చేస్తుంది. మోసం చేసి కనాను యాత్రను తప్పించాలి. పరలోకపు రాజ్యానికి వీళ్ళు చేరకుండా, పరలోకం వెళ్లకుండా వీళ్ళని ఏ విధంగానే నేను ఆట ఆటంకపరచాలి కోస్బీ ఎంతగానో ప్రయత్నిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. తను ఈ కోస్బీ అంత్య దినాలలో చాలా విపరీతంగా పనిచేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇజ్రాయెల్ అని మోసంతో అబద్ధంతో నింపేస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోతుంది ఈ కోస్బీ. చూద్దాం విశ్వాసి దేవుని ప్రజలని ఏ విధంగా మోసపరుస్తుంది. హల్లెలూయా. పదకొండు రెండో కొరింథీలు పదకొండవ అధ్యాయము రెండో వచనం చూద్దాం. రెండు మూడు వచనాలు చూద్దాం. హల్లెలూయా. రెండో కొరింథీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము రెండు మూడు వచనాలు చూద్దాం. దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునికి సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానం చేసి తిని. కానీ సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచి మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని దేవునికి మహిమ కలుగును గాక. భయపడుచున్నానని పౌలు అంటుండు ఇక్కడ. దేవునికి స్తోత్రం. తల తొలగించాలని క్రీస్తు ప్రేమ నుండి, సరళతలో నుండి, పవిత్రతలో నుండి, అన్నిట్లో నుంచి దూరం చేసి క్రీస్తుకి దూరం చేయాలని అపవాది ప్రయత్నం, అపవాది మోసం. పరలోక రాజ్యానికి మనం చేరకుండా పరలోకపు వాసులుగా భూమి మీద జీవిస్తున్న జీవితాన్ని ఆటంకపరచాలని, మన యొక్క ప్రయాణాన్ని ఆటంకపరచాలని కోస్బీ చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా అబద్ధముతో కూడినాయి, మోసంతో కూడినాయి. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితాలు నాశనం వైపు తీసుకెళ్ళడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. ఎంతగానో అవిశ్వాసి జీవితాన్ని ఆ ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన వెలుగులో ప్రకాశించకుండా అపవాది మీ తండ్రి, అందుకే మీరు ఈ విధంగా చేస్తున్నారు అంటాడు దేవాది దేవుడు. చూద్దాం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనం చూద్దాం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహత్యకుడై, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఉండి సత్యమునందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యము లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఎంతగానో అబద్ధాలతో నిండిపోయిన ఈ కొస్బి దేవునికి మహిమ కలుగును గాక. అబద్ధాలు, కఠినమైన శిక్ష విధిస్తుండు అక్కడ మోషే. ఏమంటుండు? అందరు కూడా ఉరి తీయబడరు. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని ప్రజలను ఆటంకపరచడానికి వారి యొక్క గుడారాలలోనికి వెళ్ళిన ఈ కొస్బి జిమ్రీని పట్టుకుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క బాలాకు రాజు ప్రణాళికను ఏ విధంగానైనా అమలు పరచాలనుకున్న స్త్రీ కొస్బి. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ కొస్బి నుండి తప్పించుకొని విశ్వాసి తన జీవితాన్ని చక్కగా దేవునిలో కొనసాగించుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత తెచ్చి కృపా కనికరంతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ కుస్బీ నుండి ప్రభా తండ్రి బిడ్డలందరినీ ఈ కోస్బీ బారిన ఎవ్వరు పడకుండా మీరు తప్పిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.